భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అనండి అభిముఖో భవ స్థిరాసనం కరో. ధ్యానం స్వామివారి నమస్కారం చేసుకోండి. ధ్యానం గణానాంత్వా గణపతిం నమామహే. నమస్కరోమి. నిత్య శ్రీరస్సు మంగళార్హం దశమ శ్రీరస్సు సమస్త మంగళార్హంతో సత్యా ఏతాశంతో మీరు కలగద్దుకోండి. జై బోలో గణేష్ మహా. అస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. హస్తాన్ని పుష్పాన్ని ఆపరిష్కామి యహోస్తామి విజయధామి మధ్యలోది అలంకరణ కుంకుమ లేపనం సమర్పయామి.
949.
తద పుష్పై పూజయామి. ఇదిగో నమస్కారం పెట్టండి. ఆపదామ భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శాగ్నిస్స రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే నక్షత్రమే దేవాధ్రువం సద్య సో.
ఎప్పుడు?
మరీ చిన్నది.
నమస్కారం సిద్ధిరస్సు.
బన్నీని గడుపులు. నా పేరు నారాయణ అండి, శోభనా చలపతి ఎస్టేట్స్, విజయవాడ. ఇక్కడ అన్ని తరగతుల వారికి అందుబాటులో ఉండే విధంగా 200 గజాల స్థలంలో 1080 అడుగులు ప్లింత్ ఏరియాతో కేవలం 45 లక్షల రూపాయలకు మాత్రమే అది అమోఘమైన ఇంటిని ఇవ్వటానికి మేము కార్యాచరణ రూపొందించాము. కానీ అనూహ్యంగా ఇవాళ భూమి పూజ చేసిన రోజునే నాకు కనీసం 39 ప్లాట్లు అయినందుకు చాలా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను మీ దీని ద్వారా. అందువల్ల మమ్మల్ని నమ్మి మా కస్టమర్స్ అంత స్పీడ్గా ముందుకొచ్చి కొనుగోలు చేసినందుకు వాళ్ళ నమ్మకానికి వమ్ము కానీయకుండా ఏవైతే చెప్పామో అంటే దాంట్లో స్విమ్మింగ్ పూల్, ఒక సీసీ కెమెరాలు, ప్లస్ ఓపెన్ థియేటరు, 1 ఎకరం పార్క్ అండి పిల్లలు ఆడుకోవడానికి. దానికి ఆ పార్క్ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తాను. ప్లస్ మళ్ళీ ఒక చిన్న కమ్యూనిటీ హాలు అనుకోండి, లేకపోతే ధ్యాన మందిరం అనుకోండి, అది కానీ, ప్లస్ ఒక జిమ్ము, ఇవన్నీ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామండి. ఇక్కడ ఎక్కడ ఊటీకి వెళ్ళు, కొడైకెనాల్కి వెళ్ళు, లేకపోతే ఇంకొక వెళ్ళు మనం చూసుకుని ఆనందపడే బదులు చుట్టూతా పర్యావరణం చాలా సూపర్ డూపర్గా ఉందండి. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా పెద్ద వయసు వాళ్ళకు, రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకుని ఆరోగ్యంగా జీవించడానికి మటుకు మంచి అవకాశాన్ని కల్పించినందుకు నాకు నేనుగానే సంతోషపడుతున్నాను. అందువల్ల రాబోయే రోజుల్లో కూడా మధ్యతరగతి వాళ్ళకి అసలు 200 గజాల స్థలంలో ఇల్లు అనేది కలగా మిగిలిపోయిన వాళ్ళందరికీ కూడా కలల సాకారానికి ఈ వెంచర్ స్టార్ట్ చేసామండి. చేసినందుకు గాను అందరూ ముందుకొచ్చి ఇచ్చేసినందుకు వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ దేవుడికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
అడ్రస్ ఎక్కడ?
అడ్రస్ పొట్టిపాడు, గన్నవరం దగ్గర. ఇప్పుడు ఎయిర్పోర్ట్కి గన్నవరానికి ఒక 7 to 8 kilometres వస్తుంది. ప్లస్ దీని ఫ్యూచర్స్ ఏంటంటే ఈ మూలకు వచ్చి ఎందుకు కొనాలి అనేది మీరు ప్రశ్న ఇచ్చు, మీరు వేయకుండానే నేనే చెప్తున్నాను. ఇప్పుడు కలకత్తా రోడ్ని మా హైదరాబాద్ రోడ్ని కలుపుతూ మెడికల్ కాలేజీ దగ్గర ఔటర్ రింగ్ రోడ్ ఎక్కేసిందండి. విజయవాడ ట్రాఫిక్తో మీకు సంబంధం లేదండి. అలాగే ఇప్పుడు ప్రపోజ్డ్ రోడ్డు కాజా టు పొట్టిపాడు అనేది నేను చెప్పడం కాదండి, మీకు ఓడాలోనూ దీంట్లో కూడా మీరు చెక్ చేసుకుంటే ఉండొచ్చండి. అద్భుతమైన రోడ్డు ఫామ్ అవుతుంది. అలాంటప్పుడు రాజధానికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎయిర్పోర్ట్ దిగి ఇక్కడికి వచ్చి ఈ విల్లాలో రెస్ట్ తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరి విజయవాడ గుంటూరు ట్రాఫిక్తో సంబంధం లేకుండా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి లేకపోతే అమరావతికి వెళ్ళిపోవడానికి దానికి అన్ని రకాలుగా బాగుంటుందండి. దీని మెయింటెనెన్స్ కూడా M2M mart అనేది ఒక సంస్థతో మాట్లాడామండి. వాళ్ళు అన్ని ఇళ్ళు కనుక పూర్తి చేసి ఇస్తే వచ్చే వాళ్ళకి ఒక రిసార్ట్స్ లాగా చేసి వాళ్ళ నైపుణ్యాన్ని చూపించి కొనుక్కుంటే ఇక్కడ మూలపడేసి ఉండాలి ప్లాట్ అనే కాన్సెప్ట్ లేకుండా ప్రతి ప్లాట్కి ఆదాయం వచ్చి ఆదాయ వనరులు వచ్చేలాగున మేము ఏర్పాటు చేస్తామండి.